మనందరి చిన్నతనంలో మనం ఎంతో ఇష్టంగా తిన్న పప్పు chegodilu. పేరుకు మాత్రమే chegodilu కానండి, వీటితో ఎన్నో చిన్ననాటి జ్ఞాపకాలు ముడిపడి ఉంటాయండి. మన చిన్నప్పుడు నాన్న దాచుకోమని రూపాయో రెండు రూపాయలు ఇచ్చినప్పుడు, ఇంట్లో చిన్న చిన్న పనులు చేసి అమ్మ దగ్గర రూపాయో రెండు రూపాయలు లంచం తీసుకున్నప్పుడు, ఇంటికొచ్చిన చుట్టాలు తిరిగి వెళ్ళిపోతూ ఎంతో కొంత చేతిలో పెట్టినప్పుడు, హౌసీ ఆటల్లో అప్పుడప్పుడు రూపాయో రెండు రూపాయలు గెలిచినప్పుడు, ఎంత కష్టపడిన సొమ్ము మీరు ఎక్కడ ఎట్టేవారో తెలియదు కానండి, నేను మాత్రం ఆ చకోడీలకే ఎట్టేదాన్ని. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ chegodilu మార్కెట్ లో అందుబాటులో ఉన్నా కానండి, అప్పుడున్న టేస్ట్ ఇప్పుడు లేదండి. మన చిన్నప్పుడు ఏ చకోడీలను అయితే ఇష్టంగా తిన్నామో అవే చకోడీల్ని అంతే గుల్లగా కరకరలాడుతూ మనమే ఇంట్లో చేసుకుందాం వచ్చేయండి. chegodilu స్టార్ట్ చేసే ముందు చక్కగా ఒక లైక్ కొట్టండి, ఎందుకంటే మీరు కొట్టే ప్రతి లైక్ నా ప్రతి వీడియోకి ఒక ఎంకరేజ్మెంట్ లాగా, ఒక బూస్టింగ్ లా పనిచేస్తాయండి. ఈ చకోడీల తయారీకి ముందు పిండిని ఉక్కబెట్టుకోవాలండి. దానికోసం స్టవ్ వెలిగించి స్టవ్ మీద మందపాటి కడాయి పెట్టుకుని రెండు కప్పులు వాటర్ పోసుకుని టేస్ట్ కి సరిపడా సాల్ట్, కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. సేమ్ మాకు బయట దొరికే వాటిలాగే ఉండాలి, కళ్ళ కలర్ఫుల్ గా కనిపించాలి అనుకుంటే మాత్రమే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. నోటితో పర్పర్లాడించడానికి కళ్ళతో పనే ఉంది, కళ్ళ కలర్ఫుల్ గా కనిపించకపోయినా పర్వాలేదు, మాకు హెల్తే ముఖ్యం అనుకుంటే కలర్ని హ్యాపీగా స్కిప్ చేయొచ్చు. ఒకవేళ మీ ఇంట్లో పిల్లలు ఎవరు తినరు, పెద్దవాళ్ళే తింటారు, కారం కారంగా కావాలి అనుకుంటే వన్ టీ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. వాటర్ ఇలా మరగడం మొదలైన తర్వాత ఏ కప్పుతో అయితే వాటర్ పోసుకున్నామో అదే కప్పుతో biyyam Pindi వేసుకోవాలి. అదే కప్పుతో హాఫ్ కప్ maida యాడ్ చేసుకోవాలి. ఈ biyyam Pindi మేము ఇంట్లో మిల్లు పట్టించుకున్నదండి. మీరు బయట కొట్టు దగ్గర దొరికే బియ్యం పిండిని కూడా వాడుకోవచ్చు. ఇలా పిండి వేసేసిన తర్వాత వెంటనే గరిటె పెట్టకుండా ఒక పది నుంచి ఇరవై సెకండ్లు ఆగి గరిటె పెట్టుకొని తిప్పుకుంటూ పిండిని బాగా ఉక్కనివ్వాలి. ఏమండో ఈ ప్రాసెస్ అంతా సిమ్ లోనే జరగాలి. ఈ పిండి ఎంత బాగా ఉక్కితే అంత బాగా chegodilu వస్తాయండి. పిండి ఇలా కలవట్లేదు, పొడి పొడిగా ఉంటుందని వాటర్ యాడ్ చేస్తారేమో, అస్సలు యాడ్ చేయకూడదు. మనం వేసే టూ కప్స్ వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. పిండి ఇలా బాగా ఉక్కుపోయిన తర్వాత ఇది చల్లారకుండానే ఒక షీట్ మీదకి కానీ ఒక పళ్ళెంలోకి కానీ తీసేసుకోవాలి. ఇప్పుడు ఉంటదండి అసలు టాస్క్. ఈ పిండిని వేడి మీద మాత్రమే మసాజ్ చేసుకుంటూ ముద్దలా ప్రిపేర్ చేసుకోవాలి. పిండి మాత్రం అస్సలు చల్లారకూడదు, గుర్తుపెట్టుకోండి. వేడి మీదే ఒత్తుకుంటూ ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. మన చపాతీ పిండి ముద్ద ఉంటదే అలాగనమాట. ఎంత వేడి పిండిలో చేయటాక మనిషి అన్నవాడు ఎవరికైనా చేయగలుగుతుంది కాబట్టి పక్కన గిన్నెలో కొంచెం నీళ్ళు పెట్టుకుని చేయిని మధ్య మధ్యలో తడుపుకుంటూ పిండిని ఒత్తుకుంటూ కలుపుకోవాలి. ఓ లక్క ఏంటి టాస్క్లు మాకు అంటారేమో, మనం అనుకున్నది అనుకున్నట్టు పర్ఫెక్ట్ గా రావాలంటే టాస్క్లు టెన్షన్లు తప్పవండి. అవుట్పుట్ వచ్చాక ఎలాగో మర్చిపోతారులే కానండి, కొంచెం మంచితనం చేసుకుని ఉఫు ఉఫు అని ఊదుకుంటూ పిండిని బాగా మసాజ్ చేసి ముద్దలా చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇంతకీ చెప్పడం మర్చిపోయానండోయ్, ఇదంతా ప్రాసెస్ చేసి ఒక గంట ముందు ఒకప్పుడు senadapappu నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి.
గంట నానబెట్టుకున్న శనగపప్పుని ఒక క్లాత్ తో వాటర్ ఏమీ లేకుండా తేమనంతా తుడిచేయాలి.
ఇప్పుడు
ఇప్పుడు ఆ పచ్చిశనగపప్పును కొంచెం పక్కన పెట్టుకుని పిండి తీసుకుని ఇలా చకోడీల కింద చేసుకోవాలి.
ముందు
ముందు ఇలా పాము లాగా చేసుకోవాలి. వేలుతో కాకుండా అరచేతితో చేసుకుంటే షేప్ పర్ఫెక్ట్ గా వస్తుందండి. ఇప్పుడు ఆ పిండి పాముకి ఈ శనగపప్పులను అంటించాలి. ఆ శనగపప్పుల్లో ఆ పిండి పాముని అటు ఇటు అటు ఇటు దొర్లించి పిండి పాము జాయింట్ ని అతికించేసి చకోడీలా సర్కిల్లా చేసేసుకోవాలి. పెద్ద కష్టమేం కాదండి, ఈజీగానే అయిపోతుంది. ఇదిగో ఇదే మాదిరిగా చకోడీలన్నిటిని చేసుకుని ప్లేట్ లో పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ ని పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని సిమ్ లో పెట్టుకుని మాత్రమే ఒక్కొక్క చకోడీని వదలాలి. ఒకవేళ మంటని హై ఫ్లేమ్ లో పెట్టారే అనుకోండి, పైన శనగపప్పు మాడిపోద్ది, లోపల వరకు వేగకుండా చకోడీ పిండి పిండిగానే ఉంటది. అందుకే మరీ ఎక్కువ chegodilu కూడా వేయకుండా మూకుడికి ఎన్ని chegodilu అయితే సరిపోతాయో అన్నే వేసుకుని సిమ్లో పెట్టుకుని నిదానంగా వేయించాలి. ఆయిల్లో బబుల్స్ తగ్గి ఇదిగో ఈ కలర్ వచ్చాక బయటికి తీసేస్తే సరి. అంతేనండి, గుల్ల గుల్లగా కరకరలాడే chegodilu రెడీ. మన షాప్ దగ్గర కొనే chegodilu ఎలా అయితే ఉంటాయో ఇవి కూడా సేమ్ అలానే ఉంటాయి, ఇంకా బాగుంటాయి కూడా, రాసి పెట్టుకోండి. చాలా గుల్లగా చాలా టేస్టీగా కరకరలాడుతూ అబ్బో భలే ఉంటాయండి. అబ్బా ఎంత బాగా వచ్చాయో, నా చకోడీలకి నా దిష్టే తగిలేసేలా ఉందండి. ఏమండోయ్, మీరు బిగినర్స్ అయినా సరే హ్యాపీగా ట్రై చేయొచ్చు. రిజల్ట్ మాత్రం అదిరిపోద్ది, టేస్ట్ కి మాత్రం తిరుగుండదు. ఏమండోయ్, ఇంతకీ వీడియోకి లైక్ కొట్టారా? చకోడీలు దృష్టిలో పడి మర్చిపోయారా? చకచకా వెళ్ళి చకోడీకి చక్కగా ఒక లైక్ కొట్టండి. సరే గాని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను.